Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది జూన్ 14వ తేదీన అయితే కనుక ప్రభుత్వం ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ చేస్తుంది. మరి అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు, సో డబ్బులు ఎవరికి ముందుగా వేస్తారు, దానికి సంబంధించిన ప్రక్రియ ఎలా ఉంటుంది, పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. సో అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది, సో అది కూడా మీకు చూపించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అయితే కనుక తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు విడుదలైతే చేయనుంది. సో జూన్ 14వ తేదీన ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో మొదట జూన్ 12న విడుదల చేస్తామని అయితే చెప్పారు. తర్వాత మళ్ళీ మనకు జూన్ 14న డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే మనకు గతంలో అమ్మఒడి పథకం ఉండేది కదా, సో ఆ పథకం ప్లేస్లో మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి జూన్ 14వ తేదీన ఈ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి 15,000 జమ చేస్తారు. ఒకవేళ స్కూల్కి వెళ్తున్న విద్యార్థి ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురు వెళ్తుంటే 45,000, ఈ రకంగా జమ చేయడం జరుగుతుందన్నమాట. సో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే మరి అర్హులను ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, డబ్బులు అనేది ఎలా జమ చేస్తారు, మొదటగా డబ్బులు ఎవరికి వేస్తారు, సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, సో దానికి సంబంధించి చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు లేటెస్ట్ అప్డేట్ కూడా అయితే రావడం జరిగింది. సో ఒకసారి మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. సో స్క్రీన్ మీద మీకు తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. పాఠశాల విద్యాశాఖ నుంచి తీసుకున్న పిల్లల వివరాల డేటాను గ్రామ వార్డు సచివాలయాల శాఖ వద్దనున్న డేటాతో అనుసంధానం చేయనుంది. గతంలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ నిర్వహించిన ఇంటింటి సర్వే డేటా ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేసే అవకాశం ఉంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల విభాగం, విద్యా, ఆర్థిక శాఖల అధికారులు సోమ మంగళవారాల్లో ప్రత్యేక సమావేశాలు అయితే నిర్వహించారు. సచివాలయాల శాఖ ఖరారు చేసే తుది జాబితా ఆధారంగా తల్లికి వందనం లబ్ధిదారులకు ఎంపిక ఉంటుంది. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 అయితే కనుక అందజేస్తామని అయితే ప్రకటించారు. ఇక రేపో మాపో అయితే కనుక మనకు ఈ యొక్క మార్గదర్శకాలు కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే రావడం జరిగిందనమాట. అంటే మనకేంటంటే కనుక స్కూళ్ళల్లో స్టూడెంట్స్ చదువుతుంటారు కదా, అక్కడ డేటా అనేది అయితే ఉంటుందన్నమాట. సో ఎంతమంది చదువుతున్నారు ఏమి అనేది అయితే కనుక డేటా ఉంటుంది. అలాగే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా గతంలో అయితే కనుక మనకు ఇంటింటి సర్వే అయితే నిర్వహించడం జరిగింది, అక్కడ కూడా డేటా అయితే ఉంటుంది. సో వీటి ఆధారంగా అయితే కనుక లబ్ధిదారులను సెలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో డైరెక్ట్గా అయితే కనుక మనకు ఆ యొక్క లబ్ధిదారులను అయితే కనుక ఎలిజిబుల్ లిస్టు విడుదల చేస్తామని అయితే చెప్తున్నారు. అది కూడా మనకు ఈ రోజు రేపు మార్గదర్శకాలు అనేది అయితే విడుదల చేస్తారు. సో తర్వాత వచ్చేసి మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుందని అయితే కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ రకంగా మనకు ప్రాసెస్ అనేది అయితే ఉందన్నమాట. అలాగే ఏంటంటే ముఖ్యంగా ఆ విద్యార్థులకు సంబంధించి అటెండెన్స్ కూడా 75% అనేది అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇక తల్లులకు సంబంధించి చూసుకుంటే వారి బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. అంటే ఎన్పిసిఐ అనేది అయితే కనుక కంపల్సరీగా లింక్ చేసుకుని అయితే ఉండాలన్నమాట.
సో ఈ రకంగా మనకు డైరెక్ట్గా అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క తుది జాబితానైతే అంటే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఆ లిస్ట్లో పేరు ఉండే వాళ్ళందరికీ మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఏంటంటే కనుక ఏ ఇష్యూస్ లేకుండా, అంటే ఏదన్నా ఆధార్ కార్డులో తప్పులున్నా, బ్యాంక్ అకౌంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోకపోయినా, ఇట్లా ఏంటన్నా కానీ మీకు మిస్టేక్స్ ఉంటే ఆ పేమెంట్ అనేది అయితే కనుక హోల్డ్ అవుతుంది, పేమెంట్ రావడానికి టైం పడుతుంది. అన్నీ క్లియర్గా ఉన్న వాళ్ళకైతే కనుక మొదటగా డబ్బులు అయితే కనుక జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేస్తున్నారు. సో జూన్ 14న డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారు. కానీ చూస్తుంటే ప్రాసెస్ కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా మార్గదర్శకాలు కూడా విడుదల చేయవలసి ఉంది, ఎలిజిబుల్ లిస్ట్ విడుదల చేయవలసి ఉంది. కొద్దిగా టైం అయ్యేటట్లు కనిపిస్తుంది అనమాట. సో మళ్ళీ వాయిదా వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ప్రస్తుతానికైతే జూన్ 14న విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవే అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.